నిన్న పార్లమెంట్లో ఆర్థిక మంత్రి Nirmala sitaraman గారు బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధుల వెల్లువ వస్తున్నది, ఈ వెల్లువ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొత్తం ముంచేస్తుంది అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. మనం ఒకసారి పరిశీలన చేస్తే బడ్జెట్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని నిర్మాణానికి 15,000 కోట్ల రూపాయలు ప్రపంచ వరల్డ్ బ్యాంక్ దగ్గర నుంచి అప్పిప్పిస్తాం మేము, హామీ ఉండని చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం మాత్రం ఆ డబ్బులు ఇవ్వట్లేదు. బడ్జెట్ నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వానికి వస్తున్న పన్నుల రూపంలో వస్తున్న ఆదాయం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి అటువంటి నిధులు కేటాయించలేదు. ఓన్లీ అవి వరల్డ్ బ్యాంక్ దగ్గర కేంద్ర ప్రభుత్వం వాళ్ళ హామీతోటి అప్పిప్పించడానికి మాత్రమే ప్రయత్నం చేస్తామని చెప్పి Nirmala sitaraman గారు స్పష్టంగా ప్రకటించారు. రాజధాని నిధులు అక్కడ పక్కన పెడితే పోలవరానికి నిధులు, ఇవి పోలవరం అనేది విభజన చట్టంలో జాతీయ ప్రాజెక్టుగా గుర్తించబడింది. జాతీయ ప్రాజెక్టుగా ఆ రోజు నోటిఫై చేయబడింది, విభజన చట్టంలో భాగమైంది. దాన్ని 10 సంవత్సరాల పాటు కేంద్ర ప్రభుత్వం, Narendra Modi ప్రభుత్వం ఏమాత్రము పట్టించుకోకపోగా ఈరోజు ఒక మాట చెప్పింది, అది మాది, మా బాధ్యత, మేము మా బాధ్యత నిర్వహిస్తాం, వీలైనంత త్వరలో పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తామని మాత్రమే ఆమె చెప్పింది. ఒక్క రూపాయి కూడా దానికి నిధులు కేటాయిస్తామని మాత్రం ఒక మాట కూడా చెప్పలేదు. దాంతోపాటు విభజన హామీలో ఏవైతే వెనుకబడిన ప్రాంతాల జిల్లాలు ఉన్నాయో వాటన్నిటిలో రాయలసీమలో ఉండే జిల్లాలు కావచ్చు, ఉత్తరాంధ్రలో జిల్లాలతో పాటుగా ప్రకాశం జిల్లాను కూడా దాంట్లో కలిపారు, మెన్షన్ చేశారు, పేరు ఉదహరించారు. పేరు ఉదహరించినందుకు ఆహ్వానించదగ్గ పరిణామమే, మనం ఏం కాదంటానికి వీల్లేదు. కానీ ఏమి నిధులు ఇస్తున్నారనే విషయాన్ని స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో చెప్పలేదు. ఎటువంటి నిధులు ఇస్తున్నారు, ఎంత ఇస్తున్నారు, ఏమి అభివృద్ధికి సంబంధించి ఏ రకమైన ఏ రూపంలో నిధులు కేటాయిస్తున్నామనే విషయాన్ని స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించలేదు. చాలా రోజుల నుంచి బుందేల్ఖండ్ తరహాలో ఈ వెనుకబడిన జిల్లాలకి నిధులు ఇవ్వడం ద్వారా మాత్రమే వెనుకబడిన జిల్లాల అభివృద్ధి జరుగుతుందని చెప్పి పెద్ద ఎత్తున అనేక సంఘాలు, రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాయి. ఆ విషయాన్ని బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీని కావాలని చెప్పి ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారు కోరారు, అంతకు ముందర జగన్మోహన్ రెడ్డి గారు కోరారు, అందరూ అడిగారు ఆయా సందర్భాల్లో. కానీ ఈరోజు ఏంటి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది ఏంటి అంటే ఏమీ అన్నీ వచ్చినాయి, ఏదీ జరగలేదు, ఏదీ రాలేదనే పరిస్థితిలో ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన బడ్జెట్ ఉన్నది. పెద్ద ఎత్తున ఊదరగొడుతున్నారు, ప్రచారం చేస్తున్నారు. ఈ బడ్జెట్ వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమి వస్తుందో ఏమి రాదో ఏదీ తెలియని పరిస్థితిలో ఈరోజు మాటలు మాటలు కోటలు దాటుతున్నాయి, పెదవి బయటికి ఏమాత్రం ఇల్లు కాలు బయట గుమ్మం దాటడం లేదనే పరిస్థితి ఈరోజు బడ్జెట్ సామెతగా కనపడతా ఉంది. మాటలు మాత్రమే తప్ప చేతల్లో కానీ ఏ రకమైన బడ్జెట్లో ఏ రకమైన ప్రకటనలు లేవు. ఈ బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమాత్రం ఉపయోగపడేది కాదు. దాంతోపాటు ఒకవైపున బీహార్ రాష్ట్రానికి అక్కడున్న ప్రభుత్వం నితీష్ కుమారు భారీ ఎత్తున అక్కడికి నిధులను తీసుకెళ్ళాడు. మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఉన్నది. విభజన చట్టంలోనే ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పారు. ఆనాడు విభజించిన సందర్భంలో, మొత్తం రాష్ట్ర విభజన సందర్భంలో పార్లమెంటుకి లైట్లు ఆపేసేసి తాళాలేసేసి మొత్తం బయటికి నెట్టి పార్లమెంట్లో విభజన చట్టం తీసుకొచ్చారు. విభజన చట్టం తీసుకొచ్చిన సందర్భంలో ఈనాడు అధికారంలో ఉన్న పార్టీ బీజేపీ ఆనాడు ప్రతిపక్షంలో హోదాలో ఉన్నది. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు ఆ రోజు రాజ్యసభలో ఉన్న రాజ్యసభ నాయకుడిగా బీజేపీ పార్టీ నాయకుడిగా వ్యవహరిస్తున్న వెంకయ్యనాయుడు గారు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వెంకయ్యనాయుడు గారు 5 సంవత్సరాలు సరిపోదు ప్రత్యేక హోదా, 10 సంవత్సరాలు కావాలి, మేము అధికారంలోకి వస్తున్నాం, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే 10 సంవత్సరాలు ఇస్తామని చెప్పి ఆయనే పార్లమెంట్ సాక్షిగా ప్రకటించాడు, రాజ్యసభ సాక్షిగా. 2014 ఎన్నికలకు ముందు తిరుపతిలో జరిగిన బహిరంగ సభలో ఈనాటి ప్రధానమంత్రి గారు తిరుపతి వెంకన్న సాక్షిగా మేము ఈ రాష్ట్రానికి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామన్నారు. కాబట్టి ఈ 10 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క సందర్భంలోనూ పట్టించుకోని కేంద్ర ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు నాయుడు ఆధారిత ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ఒక పార్లమెంటు సభ్యుల మద్దతుతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిలబడింది. కాబట్టి ఈ 4 మాటలతోటి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మభ్యపెట్టడానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ రకమైన నిధులు ఇవ్వకుండా ప్రజల్ని మభ్యపెట్టడానికి మాత్రమే ఇటువంటి బడ్జెట్ ప్రకటనలు, ఇటువంటి ఊకదంపుడు మాటలు బడ్జెట్లో మాట్లాడారు తప్ప ఈ బడ్జెట్ వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కి ఏ రకమైన ప్రయోజనం చేకూరదనే స్పష్టమైన అభిప్రాయం మాకున్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజుకైనా గుర్తించాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రత్యేక హోదాతోటే సాధ్యమవుతుంది తప్ప ఇటువంటి ప్యాకేజీలు, ఇటువంటి ఊకదంపుడు ఉపన్యాసాలు, మాటలతోటి ఏమాత్రము సాధ్యం కాదని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రకటన చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ప్యాకేజీ కంటే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా సాధన కోసంగా పెద్ద ఎత్తున మీరు ప్రయత్నం చేయకపోతే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాధ్యం కాదు, పోలవరం నిర్మాణం జరగదు, రాజధాని నిర్మాణం పూర్తి కాదు, ఏమీ పూర్తి కాని పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ మళ్ళీ వెనక్కిపోయే పరిస్థితి ఉన్నది. ఈ ప్రభుత్వానికి మేము ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో కూడా నడుస్తుంది, డబుల్ ఇంజన్ సర్కార్ అని ఒక పక్కన చెప్పుకుంటున్నప్పటికీ ఎటువంటి ప్రయోజనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జరగడం లేదు. దాన్ని ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు గుర్తించాలని చెప్పి మేము ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడుకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.